దాన్ని విరిచి, ఇది మీ కొరకై నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీన్ని చేయండి యేసు ప్రభువు వారు చెప్పారు. ఆ ప్రకారమే భోజనం పిమ్మట ఒక పాత్ర పట్టుకొని స్తుతులు చెల్లించి, ఆ ఇది మీ కొరకైన క్రొత్త నిబంధన రక్తము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీన్ని చేయండి అని చెప్పారు. ఎవరైతే యేసు ప్రభు చెప్పింది చేయడానికి ఇష్టపడతారో వారి కష్టాలు తొలగిస్తాడు. మనుషులు చెప్పింది చేసి మోసపోవద్దు. యేసు ప్రభు చెప్పింది చేయండి. రెండవది దైవ సేవకులు చెప్పింది చేయండి, మీరు దీవించబడతారు. మన కొరకు నలగగొట్టబడిన ప్రభు యొక్క శరీరం మన మధ్యకు వస్తుంది. ప్రేమ స్వరూపుడైన తండ్రి, నీ వందనాలు. మీరు అప్పగింప రాత్రి ఒక రొట్టె పట్టుకొని స్తుతులు చెల్లించి, ఇది మీ కొరకైన శరీరం అని చెప్పారు. శరీరం తింటానికి సిద్ధపాటు కలిగిన బిడ్డలను శుద్ధీకరించి నీ శరీరం తినే యోగ్యత ప్రతి ఒక్కరికి దయచేసి నీకే మహిమా ఘనత ప్రభావం తెచ్చుకోమని కృప చూపమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, నీ శరీరం పవిత్రమైనది, పరిశుద్ధమైనది. కాబట్టి ఈ పరిశుద్ధమైన శరీరం పట్టుకోవాలన్నా భయమే, ఈ పరిశుద్ధమైన శరీరం తినాలన్నా భయమే. ఎందుకు ఈ చేతులతో వ్యర్థమైన పనులు చేస్తాం, ఈ నోటుతో వ్యర్థమైన మాటలు మాట్లాడతాం. కనుక అలాంటిది లేకుండా నీ రక్తముతో శుద్ధీకరించి ఈ శరీరం తిని యోగ్యత ఈ రక్తము పానించే సరాత మా అందరికి దయచేయమని యేసుక్రీస్తు నామములో కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభు శరీరం మన మధ్యకు వస్తుందమ్మా, చేతులు జోడించండి. మన అపరాధముల కోసం, మన దోషముల కోసం నలగొట్టబడినటువంటి ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క శరీరం. సహోదరుడా, ప్రభు యొక్క శరీరము నీ చేతుల్లో పెట్టబడుతుంది. అందరూ కూడా ప్రార్థనా పూర్వకంగా ఉందాం.
చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. నోరు తెరు, నోరు తెరు. ఇంటికాడ దొరుకుతావు కదా, ఇక్కడ దేవుని మందిరంలో ప్రార్థన చేసుకో. ఆయన నీ కొరకు నలగొట్టబడ్డాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఆయన నీ పాపముల కొరకు నలగొట్టబడ్డారని జ్ఞాపకం చేసుకో. ఇంకా ఎంతకాలం దేవునిని మన నోటి మాట ద్వారా గాయపరుస్తాం? మన ప్రవర్తన బట్టి దేవుని ఇంకెంతకాలం బాధిస్తాం? చేతిలో చేసుకోవాల ఇలా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రాజులకు రాజా మీకు స్తోత్రం, స్తోత్రం అయ్యా. నా కొరకే కదయ్యా నలగొట్టబడ్డారు మీరు.
యేసయ్యా, నేను అపరాధినయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా. నీ కృప చూపి నన్ను క్షమించయ్యని ప్రార్థించుకుంటూ ప్రభు శరీరాన్ని భుజిద్దాం. ప్రభువా, నీ శరీరానికి అర్హుడిగా నన్ను చేయి, అర్హురాలుగా నన్ను చేయి. నా నోటిని, నా పెదవులను, నా నాలుకను నైనా మీ స్వాధీనించుకొని శుద్ధీకరించి తినే యోగ్యత అర్హత దయచే ప్రభు అని చెప్పుకుంటూ ప్రార్థించుకుంటూ ఆ శరీరాన్ని భుజిద్దాం. అపరాధములు దాచిపెట్టి వారు వర్ధిల్లరు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి వారు మాత్రమే కనికరించబడతారు. ఈ ఈ క్షణమందు ఒప్పుకొని విడిచిపెట్టి ఆ శరీరం తింటానికి ఇష్టపడతారు. ఆ ప్రకారమే భోజనం పిమ్మట ఒక పాత్ర పట్టుకొని స్తుతులు చెల్లించి మీ కొరకైన క్రొత్త నిబంధన రక్తం అన్నారు. ఈ రక్తం కొరకు ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరమ తండ్రి, నీ కొందనాలు అయ్యా. అనేకుల పాప క్షమాపణ నిమిత్తము మీరు చిందించిన క్రొత్త నిబంధన రక్తమును పానము చేస్తుండగా అయ్యా, మా నోటితో మీ పవిత్రమైన రక్తాన్ని త్రాగే అర్హత యోగ్యత మాకు దయచేసి దేవా, అనేకుల మధ్య మమ్మల్ని సాక్షిగా నిలబెట్టండి ప్రభువా. మేము యేసయ్య పిల్లలం, యేసు రక్తంలో కడగబడిన వారు, యేసయ్య నిబంధన జనులం. మా తండ్రి యేసయ్య, మేము ఆయన పిల్లలమని, మా జీవితంలో గొప్ప కార్యాలు చేశాడని గొప్ప సాక్షులుగా నిలబెట్టి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆ ప్రకారమే భోజనం పిమ్మట పాత్ర పట్టుకొని స్తుతులు చెల్లించి, ఇది మీ కొరకైన క్రొత్త నిబంధన రక్తము, అనేకుల పాప క్షమాపణ నిమిత్తమై చిందించబడిన నా రక్తము అన్నాడు. ఆయన రక్తాన్ని పానం చేయటానికి మనకు అర్హత ఉందా? అటు అర్హత మాకు ఈ ప్రభువాన్ని ప్రార్థించుకుంటూ ప్రభు రక్తాన్ని పానం చేద్దాం. ప్రైజ్ the lord. సహోదరుడా, నీ కొరకు కార్చిన కలువరిశిలో రక్తము మీరు పానం చేసి దేవునికి సాక్షిగా జీవించాలని మనం చేస్తున్నాం. సిల్వలో నాకై కాచిన యేసు రక్తము శిలనైన
మీ చేతులు పైకెత్తినట్లయితే ప్రభు రక్తం వస్తుంది మన మధ్యలో. యేసు రక్తము
శిలనైన నన్ను
మార్చెను, యేసు రక్తము, యేసు రక్తము.
ప్రభు యేసు
అమూల్యమైన
అమూల్యమైన రక్తము, యేసు
రక్తము, అమూల్యమైన
అమూ రక్తము
యేసు రక్తము, యేసు రక్తము,
ప్రభు యేసు.
అమూల్యమైన రక్తము, యేసు రక్తము,
అమూల్యమైన
రక్తము, యేసు రక్తము.
ఏ
యేసు రక్తము, ప్రభు యేసు రక్తము.
ప్రభు. ప్రార్థన చేసుకుందాం. ఇంకెవరికైనా యేసే రక్తము కానీ యేసే శరీరం కానీ రాకపోతే మీ కుడి చేయి పైకెత్తండి. మీ వద్దకు రాబోతున్నారు.
శారమ్మ గారి గురించి ప్రార్థించండి.
ఆ, ప్రార్థన. ప్రభువా, నీ శరీరం ఇచ్చావు, నీ రక్తం ఇచ్చావయ్యా.
ఆమేన్.
ఏ యోగ్యత లేని నన్ను ప్రేమించి నాకు ఇచ్చిన నీ శరీరం బట్టి, నీ రక్తాన్ని బట్టి స్తోత్రాలన్న స్తోత్రాలు చెప్పుకుంటున్నాం. కృప కలిగిన తండ్రి నీకు స్తోత్రాలు, దయగలిగిన తండ్రి నీకు స్తోత్రాలు, ప్రేమ స్వరూపుడా నీకు స్తోత్రాలు, ఆత్మ స్వరూపుడా నీకు స్తోత్రం అయ్యా. నీ శరీరం భుజించిన ప్రతి ఒక్కరిని, నీ రక్తము పానం చేసిన ప్రతి ఒక్కరిని నీకు సాక్షిగా నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం. ఆత్మీయ ఆశీర్వాదాలతో నింపమని ప్రార్థిస్తున్నాం. నీ కృపలో బలపరచండి, మేలు చేయండి, ప్రతి అవసరతను తీర్చండి. ముందున్న సమయానికి అప్పగిస్తుండగా బిడ్డలందరికీ ఆశీర్వాదకరంగా మాకందరి దీవెనకరంగా జరిగించండి. శారమ్మ గారి విషయమై ప్రార్థిస్తున్నాం. మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. శారమ్మ గారిని బలపరచండి. గతంలో అబ్రాహం గారి కొరకు ప్రార్థించారు, బాగు చేశారు. శారమ్మ గారిని ప్రార్థిస్తున్నాం, బాగు చేయండి, బలపరచండి. అయా నీ స్తోత్రం. నీ దాసులు నైనా అజయ్ బాబు గారి విషయమై ప్రార్థిస్తున్నాం తండ్రి. కొంతమంది శత్రు శత్రువులుగా మారి రకరకాలుగా చిత్రహింసలు పెట్టి దేవా రహస్యంగా సీక్రెట్గా పోలీసులు యాసాల్లో వచ్చి తీసుకెళ్లారు. అయ్యా ఎక్కడున్నారో తెలియదు కానీ మీకు అప్పగిస్తున్నాం. ఈ దాసులన్నీ స్వాధీనించుకోనండి, మీ సెక్యూరిటీలో ఉంచండి, ఏ కీడు జరగకుండా కాపాడండి. ఈరోజు పగలు ప్రభు రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు జరుగుతున్న ప్రార్థన, జమాలో జరుగుతున్న చర్చిలో జరుగుతున్న ప్రార్థన ఘనంగా జరిగించండి. కొంతమంది సేవకులుగా సేవకురాండ్రులుగా కూడుకొని ప్రార్థించాలనుకున్నాం. ఆ ప్రార్థన జరిగించుటకు కృప దయచేయండి. ఈ రా ఇక్కడ జరుగుతున్న ప్రార్థన ఘనంగా జరిగించి మహిమ తెచ్చుకోమని, నేను వెళుతున్న తోడు నడిపించమని, జమారంలో కూడా సంస్కార ఆరాధన ఘనంగా జరిగింపు చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.